బీసీ రాజ్యాధికార సమితి తెలంగాణ రాష్ట కార్యదర్శి మరియు మెదకెంపీ స్వతంత్ర అభ్యర్థి నాగమణి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు పటంచెరు పట్టణంలో ఎంపీడీఓ కార్యాలయంలో బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో మహిళలతో కలిసి ముగ్గు పోటీల కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఐకేపీ అసిస్టెంట్ మేనేజర్ శ్రీనివాస్ విచ్చాసి ముగ్గు పోటీల కార్యక్రమం ప్రారంభించారు అనంతరం ఇరువురు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి ఉత్సవాల సందర్బంగా మెదక్ స్వాతంత్ర స్వతంత్ర అభ్యర్థి నాగమణి ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు సుమారు వంద మంది మహిళలు ముగ్గులు వేశారు ఇందులో గెలుచిన వారికి మొదటి బహుమతి రెండవ బహుమతి ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపినందుకు ఇక్కడికొచ్చిన మహిళలకు పేరు పేరున ధన్యవాదాలని అన్నారు ఈ కార్యక్రమంలో బండారి పద్మవతి జీహెచ్ఎంసీ మహిళా అధ్యకురాలు తాళ్ల భాగ్యలక్ష్మి జీహెచ్ఎంసీ మహిళా అధికార ప్రతినిధి గొసికే స్వప్న జీహెచ్ఎంసీ మహిళా ముఖ్య కార్యదర్శి జ్యోతిగౌడ్ పి దుర్గేష్ మురళీధర్ మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు మరి 13 నిస్ గారు 1000 నంబర్ నంబర్ అనౌన్స్ చేస్తున్నాడు ఓకే మన రడియోలో ఉన్న గట్టి క్లాప్ కొట్టండి శ్రీనాథ్ ఓడి కమిస్ ఎవర్ బచ్చిందో పాప క్లార్కి Next time వస్తాం చేస్ పెట్టండి ఓకే మేడ మీరు అందరండి నిను తెలియదంట తెలియదంట مانور <applause> <applause> అంటే అక్కడ అంటే కొల్లేజ్ అంటే మన బెడ్ రూమ్ లో జిగ్జింగ్ ఫైవ్ ఫైవ్ కరెంట్ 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 స్టాండింగ్స్ పెట్టింది Thank <laughs> you. অঁ কিছু লও ব

నా పేరు నాగమణి ఇక్కడికి నేను మిమ్మల్ని అందరినీ ముగ్గుల పోటీ కోసం పిలవడం జరిగింది నాకు సపోర్ట్ చేసిన శ్రీనివాస్ అన్నగారికి కానీ ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కానీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇప్పుడు ఇక్కడ మనము కళ్ళర్ వేయకుండా బుగ్గులు వేసుకున్నాం కదా అందరికీ దానికోసం రీజన్ చెప్పమంటారా ఆ ముగ్గులు వేయడం వల్ల మన చేతులకు హాని జరుగుతుంది కళ్ళకు హాని జరుగుతుంది ప్రకృతికి విరుద్ధమైన పనులు కాబట్టి దానికి మేము సమ్మతించలేదు అందువల్ల మనము పద్ధతుల ప్రకారం అంటే సాంప్రదాయ పద్ధతుల ప్రకారం ముగ్గులు వేయాలని చెప్పేసి ఓన్లీ పిట్టి ముగ్గుతోనే ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది నిజంగా నేను చెప్పిన దానికి అందరు కూడా సంతోషంగా వచ్చి ఇక్కడ ముగ్గుల పట్టిలో పాల్గొన్నారు చాలా మంది కలర్లు వేయకపోతే ఇబ్బంది పడతామేమో మాకు ప్రైజ్ రాకపోవచ్చు లేదా ఇంకేదన్నా బాధపడకండి ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రైజ్ ఇస్తానని చెప్పాను ఎందుకు తెలుసు అది కూడా ఎందుకు చెప్తున్నా వినండి ఎందుకు అంటే మన మహిళలకు చిన్న ప్రైజ్ ఇచ్చినా కూడా మన ఫ్యామిలీ ఏ కావచ్చు ఎవరైనా కావచ్చు ఏ చిన్న ప్రైజ్ వచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ఎందుకంటే మా వాళ్ళు మాకు తెచ్చిచ్చారు ఫీల్ అవుతాం అలాంటి నేను ఇంతమంది వస్తారని కూడా అనుకోలేదు కానీ నన్ను అందించి చాలా మంది వచ్చినందుకు చెప్పారు తప్పక నేను నేను కూడా ఒక చిన్న మాట చెప్తున్నా ఈ రోజు మన బతుకులు మారాయి మనం ఒక జాబు చేసుకుంటున్నాం కావచ్చు లేదంటే ఇంకేదైనా చేస్తున్నాం కావచ్చు ప్రతి ఒక్క మహిళ ఇల్లు ఇల్లు వదిలి బయటకు వస్తుంది అన్న ప్రతి ఒక్క వాళ్ళ కూడా సావిత్రి బాల సా రానియారు అయినా కూడా ఏదో ఒకటి చెప్పేసి ఆడవాళ్ళు బయటకు వస్తున్నాము అలాగే ఏదైనా కూడా ఒక సంప్రదాయ పద్ధతిగా పద్ధతుల ప్రకారం మనం పాటించుకోగలగా మనం ముందు తరాల వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళము అవుతున్నాము చాలా కృతజ్ఞత చాలా ధన్యవాదాలు సాయి చూడడం నూట తొంభై నాలుగో జయంతి ఆవిడ సందర్భంగా ఈరోజు నాగమణి గారు అచ్చ నాగమణి గారు అచ్చ నాగమణి గారు ఈరోజు ఎంత పెద్ద ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు మీ అందరం కూడా చాలా ధన్యవాదాలు ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మనం మహిళలం ఈ రోజు ఏంటనేది సాయితూ మనకి మొట్టమొదట మహిళ టీచర్ ఆవిడ మన భారతదేశంలోనే మొట్టమొదట మహిళా టీచర్ గా ఉంది ఆవిడ ఎంత కష్టపడ్డదంటే మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఎవరికైనా సరే చదువుకోటానికి ఇంతకు ముందు ఫస్ట్ లో చదువుకోవటానికి మనకి ఈ అత్యంత వర్గాలు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అని అంటే అరే మీరు చదువుకుంటే ఈ గండాలు ఉన్నాయి ఆ గండాలు ఉన్నాయని అనేసి మనకి చదువు లేదనేసి ఎంత చిన్న చూపు చూసేవాళ్ళు అట్లాంటిది కూడా ఆవిడ ఏం చేసేదంటే చదువు చెప్పాలా చదువుకోవాలా వెనుకబడి తరగతులు అందరు కూడా మనలాగా అందరు బాగుపడాలి సందర్భంగా ఆవిడ ఎన్నో అగసాట్లు పడింది చదువు చెప్పడానికి పోతుంటే కూడా కొంతమంది ఆవిడ నేను బురద పోసేవాడు బురద పోస్తే కూడా ఆ బురదను కూడా కాదనుకొని ఆవిడ ఇంకొక చీర బ్యాగ్ లో పెట్టుకొని వచ్చి మనలాంటి వాళ్ళు ఇళ్లలో ఒక గురుసెలో తెలి ఇంకొక చీర మార్చుకొని ఆ చీర కట్టుకొని మళ్ళీ పిల్లలకు మన పిల్లలకి అందరికీ పాఠాలు చెప్పి మళ్ళీ ఇంటికి వెళ్ళేది ఆవిడ అంత కష్టపడ్డ మహిళ ఈ రోజు మహిళలందరూ కూడా ఈ రోజు మనం చదువుకు ఇంత గౌరవంగా ఉంటున్నామంటే ఇదంతా సాయిత్రాయి గారు కూడా సందర్భంగా ఉంటున్నా ధన్యవాదాలు